Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో పాల తాలికలను ఎలా చేయాలో చూపిస్తాను. వినాయక చవితి వస్తే చాలు ప్రతి ఒక్కరూ పాల తాలికలను చేయాల్సిందే కాబట్టి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. palathalikalu చాలా టేస్ట్గా అలాగే స్మూత్గా బాగా మంచిగా అయితే ఉడుకుతుంది. అలాగే బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేసేస్తారు. ముందుగా మనం స్టెప్ 1లో ఒక గిన్నెలోకి అరకప్పు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టేసుకోవాలి. చలి నీళ్ళతో అయినా నానబెట్టవచ్చు, అలాగే లేక గోరువెచ్చని నీళ్ళతో నానబెట్టేస్తే తొందరగా మనకు నా సగ్గుబియ్యం అనేది నానిపోతుంది. ఒక 2 సార్లు కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టెప్ 2లో ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, నేనైతే 2 మిక్స్ చేసి చేస్తున్నాను. మీకు సపరేట్గా కావాలంటే ఓన్లీ గోధుమ పిండి లేక బియ్యం పిండి పెట్టుకొని చేసేసుకున్న palathalikalu అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా 2 మిక్స్ చేసినా కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడానికి స్టెప్ 3లో మనమైతే వాటర్ని వేడి చేసుకోవాలి. అలా వాటర్ని వేడి చేసుకున్నప్పుడు ఇందులో కాస్త బెల్లం అలాగే ఒక చిటికెడంత ఉప్పు వేస్తే కొంచెం స్వీట్గా అలాగే ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుంది palathalikalu అనేది. ఇలా బెల్లం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. స్టెప్ 4లో పిండిని మనం కలిపేసుకోవాలి. వేడి చేసిన నీళ్ళతోనే కాస్త కొంచెం కొంచెం నీళ్ళను పెట్టేసుకొని ఒక గరిటెతో వేడి ఇలా కలిపేసుకోండి. ఎందుకంటే చేతులు కాలుతాయి కాబట్టి ఇలా గరిటెతో కలిపేసుకొని ఇలా స్మూత్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాల తాలికలను చేద్దాము. ఇలా పాల తాలికలను చేత్తో కూడా ఇలా కొంచెం పొడిపిండి కొంచెం ఇలా సాఫ్ట్గా ఉన్న బండ మీద అయినా ఇలా చేత్తో కాస్త రుద్దినట్లు చేస్తే మనకు palathalikalu ఇలా కూడా చాలా చక్కగా అలాగే పలుచగా అవుతుంది అన్నమాట. ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా 2 హ్యాండ్స్ మిడిల్లో చేసుకొని ఇలా చేసుకున్న palathalikalu అనేది చాలా బాగుంటుంది. ఇది స్టెప్ 5 అన్నమాట. ఇప్పుడు ఇలా కాకుండా కొంచెం టైం వేస్ట్ అనుకుంటే మనము మురుకులు చేసే దాంతోనైనా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని కొంచెం పొడిపిండిని పోసుకుంటూ మనం పాల తాలికలను తయారు చేసుకుంటే సరిపోతుంది. నేనైతే డైరెక్ట్గా వేస్తలేను, ఇలా ఫస్ట్ పాల తాలికలను చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. మీకు ఎలా టైం కుదిరితే అలా చేసుకోవచ్చు. నాకైతే ఇలా కుదిరింది కాబట్టి నేనైతే పాల తాలికలను అన్నిటినీ ఒకేసారి ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లో అలాగే దీని మీద కొంచెం పొడిపిండిని చల్లుకుంటూ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కాస్త బెల్లాన్ని కరిగించుకోవాలి కాబట్టి స్టెప్ 6లో ఇందులో వాటర్ కొంచెం పోసి మనం ఏ కప్పుతోనైతే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. అలాగే ఇలా కరిగిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే అది చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత కూడా పెట్టేసుకోవచ్చు.
స్టెప్ 7లో ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు నీళ్ళను పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యము అందులో ఉన్న వాటర్తో సహా ఇందులో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు సగ్గుబియ్యం కూడా కాస్త ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి 200 లేక 300 ml milk పెట్టేస్తే సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలంటే, కొంచెం పలచగా కావాలంటే ఎక్కువ మిల్క్ పెట్టేసుకున్నా పర్వాలేదు. ఇలా పెట్టేసుకొని మనమైతే హై ఫ్లేమ్లోనైనా మీడియం ఫ్లేమ్లోనైనా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఈ ఒక గరిటెతోనైతే కలిపేసుకుంటే మనకు సరిపోతుంది. ఇలా మిల్క్ కూడా కొంచెం వేడైపోయిన తర్వాత మనం ముందునే చేసుకున్న పాల తాలికలను అయితే ఇందులో పెట్టేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అక్కడే ఉండి హై ఫ్లేమ్లోనైనా లో ఫ్లేమ్లోనైనా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పాల తాలికలను ఉడికించినట్లయితే palathalikalu కూడా చాలా స్మూత్గా అలాగే సాఫ్ట్గా ఉడుకుతుంది. పాయసం చిక్కగా రావడానికి ఒక కప్పులో ఒక చెంచంత గోధుమ పిండిని పెట్టేసుకొని ఇలా ఉండలు లేకుండా ఈ విధంగా అయితే మనం పొడిపిండిని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉడుకుతున్న ఈ పాయసంలో కాస్త కుంకుమ పువ్వు వేశారంటే కలర్ అనేది చాలా డిఫరెంట్గా అలాగే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. చూస్తుంటే తినాలనిపించేటట్టుగా కలర్ అయితే మారిపోతుంది అన్నమాట. ఇలా మనమైతే మీరు మీ దగ్గర ఉంటే పెట్టండి, లేకుంటే పర్వాలేదు. ఇప్పుడు palathalikalu ఉడికాయో లేదో చూద్దాము. నాకైతే palathalikalu ఒక 15 నిమిషాల పాటు తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లాన్ని కరిగించుకున్న నీళ్ళు ఉంది కదా, అది పెట్టేసుకుంటే palathalikalu అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం చిక్కదనాన్ని కోసం మనం కలిపేసుకున్న బియ్యాన్ని ఇందులో పెట్టేసుకుంటే ఇంకా palathalikalu payasam అనేది చాలా చిక్కగా ఉంటుంది. అలాగే ఒక 5 లేదా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించినట్లయితే చకచకా ఉడికేసుకుని పాలతాలికలను అయితే మనం వినాయక palathalikalu అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గణపయ్యకు ప్రసాదంగా పెట్టేయవచ్చు. అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.